గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి thank you sir. So ఇప్పుడు ఇక్కడ కాలనీవాసులు చాలా మటుకి ఓనర్సే ఉన్నారు. ఇక్కడ అవగాహన ఏందని అన్న కూడా కిషోర్ అన్న చెప్పినట్టు, మన కాలనీలో ఎవరు కొత్తగా రెంట్కి వస్తున్నారు, ఏ జిల్లాలో వాళ్ళు వస్తున్నారు, కొంతమంది నార్త్ నుంచి వస్తుంటారు, సౌత్ ఈస్ట్, నార్త్ ఈస్ట్ నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు, వాళ్ళ పని ఏంది, కొద్దిగా మనం ఒకటికి రెండు సార్లు వాళ్ళని అడగడం. ఎందుకంటే ఓనర్స్ ఇక్కడ ఉండరు, మ్యాక్సిమం పట్నంలో, బెంగళూరులో, వాళ్ళు వివిధ దేశాలలో ఉండి వాళ్ళు ఇక్కడ రెంట్ పర్పస్ ఇచ్చేసి వాళ్ళు పట్నంలో వెళ్ళిపోయారు. సో ఇక్కడ వాళ్ళు నాన్ లోకల్స్ వాళ్ళు పెద్ద పట్టించుకోరు కాబట్టి మనం లోకల్స్ వాళ్ళము కొద్దిగా వాళ్ళ పట్ల వాళ్ళు ఏంది, వాళ్ళ అవగాహన ఏంది, వాళ్ళ ఇంటికి ఎవరు వస్తారు పోతురు, ఇవన్నీ చూసుకోవాలి. చిన్న చిన్నవి మనం నిర్లక్ష్యం చేయడం వల్ల అది చాలా పెద్ద అఫెన్స్ అవుతుంది. తర్వాత తెలుస్తుంది ఇట్లా వచ్చిర్రంట, ఇట్లా చేసిరంట. ఎంత ఆలోచించుకోవాలి. ప్రతిదీ మనము ఈ కాలనీ గ్రూప్స్లలో ఏదైతే మనకు యాప్స్ ఉన్నాయో దాని పట్ల అవగాహన ఉండాలి. ఎందుకంటే సైబర్ నేరాలు వివిధ దేశాలలో విపరీతంగా అవుతున్నాయి. మ్యాక్సిమం మనము రూపాయి రూపాయి సంపాదించుకొని మన పిల్లల పట్ల ఈ రోజు కాకుండా రేపు వాళ్ళ భవిష్యత్తు అని చెప్పి ఇంతో అంత ఎఫ్డీలు చేసుకోవడము, బ్యాంక్లో సేవింగ్ అకౌంట్స్లో పెట్టుకోవడము, దానివల్ల వాళ్ళు సైబర్ నేరగాళ్ళు పూర్తిగా ఎవ్వరం లేదు. మనం ఇక్కడ ఎంతమంది ఉన్నామో అందరికి మొబైల్స్ ఉన్నాయి, అందరినీ సైబర్ నేరగాళ్ళు చూస్తున్నారు, అందరినీ హ్యాక్ చేస్తున్నారు. మన చూసిండ్రు ఐబొమ్మ రవి, అతను ఎక్కడో ఉండి.